ఉచిత ఇసుకపై విధి విధానాలు ఖరారు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం సోమవారం ఆదేశాలు జారీ చేసింది. ఇసుక తవ్వకాలకు సంబంధించి జిల్లా కలెక్టర్ చైర్మన్ గా జిల్లా స్థాయి కమిటీలు ఏర్పాటు చేయాలని ఆదేశాలు ఇచ్చింది. ఈ కమిటీలలో ఎస్పీ, జేసీ సహా వివిధ శాఖలకు చెందిన జిల్లా స్థాయి అధికారులు ఉండాలని పేర్కొంది. జిల్లాలోని స్టాక్ పాయింట్లను స్వాధీనం చేసుకోవాలని కమిటీలకు సూచించింది. స్టాక్ పాయింట్ల వద్ద లోడింగ్, రవాణా ఛార్జీల చెల్లింపులను కేవలం డిజిటల్ విధానం ద్వారానే జరపాలని స్పష్టం చేసింది. ఇసుకను తిరిగి విక్రయించినా, ఇతర రాష్ట్రాలకు తరలించినా కఠిన చర్యలు ఉంటాయని, ఉచిత ఇసుకను భవన నిర్మాణానికి మినహా మరే ఇతర అవసరాలకు వినియోగించవద్దని స్పష్టం చేసింది. ఇసుక అక్రమ రవాణా చేసినా, ఫిల్లింగ్ చేసినా కూడా జరిమానాలు ఉంటాయని ఉత్తర్వులలో పేర్కొంది. కర్నూలు జిల్లాలోని మంత్రాలయం నియోజకవర్గంలోని కౌతాళం మండల గుడికంబాలి గ్రామం ఇసుక నిల్వ కేంద్రంలో ఇరవై తొమ్మిది వేల మూడు వందల యాభై ఒకటి మెట్రిక్ టన్నులు నిల్వలున్నాయి. టన్ను ఇసుక మూడు వందల ముప్పై ఐదు రూపాయలు ప్రభుత్వం ధర నిర్ణయించింది. ఉచిత ఇసుక విధానంపై ప్రభుత్వం సోమవారం సాయంత్రం జీవోను జారీ చేసింది. సోమవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇసుక నిల్వ కేంద్రంలో విక్రయాలు జరగలేదు. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు కేవలం రెండు లారీల ఇసుక అమ్మకాలు సాగాయి. మంగళవారం ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు విక్రయాలు జరుగుతాయని జిల్లా మైనింగ్ శాఖ డీడీ రాజశేఖర్ తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా ఆయన మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఈరోజు మేము మంచి నిర్ణయం తీసుకున్నాము, సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకున్నామని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో వైసీపీ నాయకులు ధరలు పెంచుకుంటూ పోయి అసలు సామాన్య ప్రజలు ఆంధ్రప్రదేశ్లో ఉండాలన్నా ఏ విధంగా ఇబ్బందికరంగా ఉండేదనేది కూడా గత ఐదు సంవత్సరాల్లో కూడా మనం చూడడం జరిగింది. ఎక్కడ కూడా ఏ ఒక్కసారి కూడా ప్రజలు పడే ఇబ్బందులు కూర్చొని మాట్లాడి సరుకుల రేట్లు ఎట్లా తగ్గించాలా, ఈరోజు అటువంటి ఆలోచనలన్నీ కూడా ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నా ఇంట్లో నా వాళ్ళు నాకు నేను తిండి తింటున్నానా లేదా అని ఆలోచించుకున్నారే తప్ప సామాన్య ప్రజలు, పేదవాళ్ళు వాళ్ళ ఇళ్లల్లో పరిస్థితి ఏంటనేది ఎప్పుడు కూడా ఆలోచించలేదు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వెంట వెంటనే ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు చూసి నిజంగంటే ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి పరిపాలన కదా మేము కావాలని అనుకుంది అనేది ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఇంకా వచ్చే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వము మేము తీసుకోబోయే నిర్ణయాలకి ప్రజలు జీవితాలు బాగుపడతాయని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నాం. మరి ఇందాక ఎంఆర్ఓ గారు చెప్పినట్టుగా కూడా ఏదైతే సరుకుల రేట్లు పెరిగిపోయినాయో ఆ భారం నుంచి ప్రజల్ని తప్పించడానికే.